ఆది కాండము 41వ అధ్యాయము 51, 52 వచనాలు. ఆది కాండము 41వ అధ్యాయము 51 నుంచి 52 వచనాలు.
అప్పుడు యోసేపు
కొంచెం ఆది కాండం కాబట్టి పేజీలు తొందరగా అతుక్కుపోయి ఉంటాయి కదా. మా అందరికీ ఒక మాట చెప్తున్నాను, ఈ సంవత్సరం ముగించే లోపు దేవుడు మిమ్మల్ని ఎందుకు పుట్టించాడు అనే దర్శనం మీరు పొందుకొని ఉండాలి. నేనేం ఆజ్ఞాపించట్లేదు, మీకు బోల్డంత విలువ ఉందయ్యా, విలువ కొనుక్కోండి అని చెప్తున్నాను. నా మాట అర్థమవుతుందమ్మా? మీరు మీకు బోల్డంత విలువ కలిగిన వాళ్ళు. అంత పెద్ద దేవుడు వచ్చి ఊరికే మిమ్మల్ని ఆయన ప్రాణం పెట్టేసి కొనేసుకున్నాడా? కాదు కదా. బోల్డంత విలువ ఇచ్చాడు, ఆయన రక్తం బోల్డంత విలువ, మీకు చాలా విలువ ఉంది. అదేంటో తెలుసుకోండి అంటున్నాను. ఓకే, 41వ అధ్యాయము 51, 52 వచనాలు. సరే, 50 కూడా చదివితే మనకు అర్థమవుతుంది. చదవండి అమ్మా.
కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టిరి.
ఓకే,
ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు అసెనతు అతనికి వారిని కనెను.
ఓకే, సరే చదవమ్మా.
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను.
ఓకే, ఆ మొదటి వాని పేరేంటమ్మా?
మనష్షే.
ఓకే, తర్వాత చదవమ్మా.
తర్వాత అతడు, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను.
ఓకే, సరే. ఈరోజు ఈ వాక్యానికి టైటిల్ ఏం తెలుసమ్మా? చదివారా? క్షమించబడ్డావు కాబట్టి మర్చిపో. ఏంటి క్షమించబడింది అన్నాను. ఎవరైతే క్షమించబడతారో వాళ్ళకి మర్చిపోవాలి. ఏం మర్చిపోవాలో నేను చెప్తాను. సరే, ఇప్పుడు నేను చెప్పే మాట చెప్పండి. మనష్షే లేకుండా ఎఫ్రాయిము లేదు. ఓకే, అంటే ఏంటి చెప్తాను. మనష్షే పెద్ద కొడుకా చిన్న కొడుకా? అంటే మొదటోడా రెండోవాడా? ఓకే, ఎఫ్రాయిం ఎవరు కదా. ఇప్పుడు నేను మా మమ్మీ డాడీకి రెండో బిడ్డని, ఆడమొగ పక్కన పెడితే నేను రెండో బిడ్డను అవ్వాలంటే ఏమవ్వాలా? ముందేమవ్వాలి? మొదటి బిడ్డ రావాలి, అప్పుడే రెండో బిడ్డ వస్తుంది. అవునా కాదా? అలా ఓకే. అలా కాకుండా రెండో బిడ్డ డైరెక్ట్గా వచ్చేసి నేను రెండో బిడ్డ అంటే కుదురుతుందా? కుదరదు. మొదట బిడ్డ వస్తేనే రెండో బిడ్డ వస్తుంది. మొదటి బిడ్డ పేరేంటి ఇక్కడ? అంటే ఇప్పుడు నేను చెప్పింది చెప్పండి, మనష్షే వస్తేనే ఎఫ్రాయిం వస్తుంది. ఓకే, మనష్షే అంటే ఏంటి? మనం మర్చిపోతామా? కానీ అక్కడ ఏం రాసింది? మనం మర్చిపోతామా? ఏ విషయమైనా మనం మర్చిపోతామా? గతంలో జరిగింది. మరి ఏంటి అక్కడ జరిగేది? దేవుడు మర్చిపోయేలా చేస్తాడు. ఏంటమ్మా? ఓకే, గతంలో రెండు విషయాలు ఉంటాయి. మంచి పక్కన పెట్టేద్దాం.
నేను తప్పు చేసిన వాళ్ళు, నాకు తప్పు చేసిన వాళ్ళు అనండి ఒకసారి.
నేను తప్పు చేసిన
అంటే దేవుడికి విరుద్ధంగా నేను చేసిన తప్పులు, నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను కొంతమంది బాధిస్తారు కదా. నా మాట అర్థమవుతుందమ్మా? మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేదా? ఊరికే బాధ పెట్టలేదంటే ఆలోచించాలి, మీరే ఏమైనా బాధ పెట్టినట్టు. ఓకే, బాధ పెట్టారా మిమ్మల్ని? ఓకే, ఏ కారణం లేకుండా బాధ పెట్టారా? సరే, మీరు దేవుని బాధ పెట్టారా? సరే, మనం అనుకుందాం, మనం దేవుని బాధ పెట్టామా? మనం దేవుని బాధ పెట్టాం, చాలా మంది మనల్ని బాధ పెట్టారు. ఓకేనా? ఇది మర్చిపోవడం అంత సులభమా? సులభం కానే కదమ్మా. దేవుని బాధ పెట్టడం అంటే పాపమా కదా? పాపము చేసి మనిషి మర్చిపోలేడు. ఏంటంటే సైతాన్ ఏం చేసిందంటే పాపం చేసిన తర్వాత ఆ మనిషిని ఏం చేసిందంటే ధర్మశాస్త్రము అతను చేసిన పాపం రెండు పక్క పక్కన పెడుతుంది. అప్పుడు ఏమవుతుంది? ఆ మనిషికి మనస్సాక్షి వెలిగింపబడి పాపము చేశానని అపరాధ భావనకు వెళ్తాడు. అందుకనే దేవుడు మందు ఎక్కడ వేస్తున్నాడంటే మనస్సాక్షికి వేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక అయిపోయింది 9వ అధ్యాయం 14వ వచనం.
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
జీవము గల దేవుని సేవించుటకు
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని
మీ మనస్సాక్షిని ఎంతో ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అమ్మ నా వైపు చూడండి, నా వైపు చూడండి. మనస్సు, మనస్సాక్షి వెరీ పవర్ఫుల్. పాపము చెయ్యాలా చేయకూడదు ఇక్కడే ఉంటది. ఇది అర్థం చేసుకోవాలి. ఇది చాలా లోతైన బోధ, ఉపదేశం. నేను రాబోయే రోజులు చెప్తాను. రేపు ఈస్టర్ కాకుండా తర్వాత ఆదివారం నేను కృప గురించి మాట్లాడతాను. ఓకే, యాక్చువల్లీ ఈ వారం మాట్లాడాలనుకున్నాను, కానీ ఈస్టర్ మెసేజ్ వేరే ఇచ్చాడు దేవుడు. కృప గురించి మాట్లాడతాను. మీరు కృప అర్థమైతేనే పాపము చేయకుండా ఉంటారు. ఓకే, సరే. అక్కడ చెప్తున్న మాట, యేసు రక్తము మన మనస్సాక్షిని కడగడం ద్వారా మనము నిర్జీవ క్రియలు విడిచి మంచి పనులు చేస్తాం. అంటే పాపము విడిచి ఉంటాం. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, యోసేపు ఏం మాట్లాడుతున్నాడంటే, నాలోంచి ముందు మొదట మనష్షే వచ్చింది, తర్వాత ఎఫ్రాయిం వచ్చింది. ఎఫ్రాయిం అంటే ఏంటి? ఫలము. నేను ఎక్కడ బాధించానో, ఎక్కడ బాధపడ్డానో అక్కడే ఫలము. ఓకే, ఈ ఎఫ్రాయిము ఫలము రావాలంటే ముందు ఏం జరగాలి? నా గతం నేను మర్చిపోయి మనష్షే రావాలి. ఆ గతం మర్చిపోవటం మొదటిది, మన పాపం మర్చిపోవటం. పాపం మర్చిపోతామమ్మా? పాపం మర్చిపోగలమా మనం? మరి ఏం చేద్దాం? పరలోక రాజ్యం వైపు తీసుకెళ్దాం దాన్ని గుర్తుపెట్టుకొని.
ఏం చేద్దామమ్మా? ఇప్పుడు చదివింది అదే. ఎప్పుడైతే యేసయ్య రక్తాన్ని మనం ఆశ్రయిస్తామో, యేసయ్య రక్షణలోకి మనం వెళ్తామో, ఆయన శిలువ రక్తము మన మనస్సాక్షి శుద్ధీకరిస్తుంది. అప్పుడు మన మనస్సులోంచి ఆ పాపము చేసిన పాపాలు, ఆలోచనలు, పాప స్వభావం పోతది. నా మాట అర్థమవుతుందమ్మా? నేను ఒక ఉదాహరణ చెప్తాను. పాపము గుర్తుంటుందా లేదనే దానికి కరెక్ట్గా అన్ని పనులు ముగించుకొని లైట్ ఆపేసి పనుకున్న టైం గుర్తొస్తుంది. అరే అప్పుడు అది చేయకుండా ఉంటే బాగుండేది, ఈ పాటికి జీవితం వేరేలా ఉండేది. ఇలా ఈ అనుభవాలు ఎక్కడ ఉన్నాయమ్మా? ఎవరికి అనిపించినాయా? ఆ రోజు అలా చేయకుండా ఉంటే ఈ రోజు నాకు బాగుండేది అని ఎవరికి అనిపించలేదా? అనిపించిందా? అదే మరి అవి పోవాలంటే ఎలాగా? యేసు రక్తం ద్వారా మన మనస్సాక్షి కడగబడాలి. మరి నేను కడగబడ్డానండి అంటే కాదు, కడగబడ్డాను అనుకున్నావు కానీ దాన్ని నమ్మలేదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అంటే నీ పాపాన్ని పదే పదే ఎవరు గుర్తు చేస్తాడు? సైతాన్ని గుర్తు చేస్తాడు. గుర్తు చేసినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. ఇది నేను యేసేని అంగీకరించాను బాబు, యేసే రక్తం ద్వారా కడగబడిందని ఒప్పుకొని నీకు రావాలి. అలా వస్తేనే ఆ పాపము గుర్తు చేయబడిన ప్రతిసారి కృంగిపోకుండా ధైర్యంగా నిలబడతావు. నా మాట అర్థమవుతుందమ్మా?
అర్థమైంది.
మొదటి విషయం, నా గతము నేను మర్చిపోలేను, మర్చిపోయేలా దేవుడు చేస్తానని చెప్తున్నాడు. అదేగా మనస్సు అంటే. దేవుడు నా గతం అనే పాప, నా గతంలో చేసిన పాపాన్ని ఎలాగా మర్చిపోవాలి? యేసు రక్తం ద్వారా. యేసు రక్తము, యేసేని అంగీకరించినప్పుడు ఆయన రక్షణ, ఆయన రక్త ప్రోక్షణ మనమే జరిగినప్పుడు మన పాపం కడగబడుతుంది. మరి రెండోది ఏంటమ్మా? రెండోది గతంలో ఇంకోటి కూడా ఉంటుందని చెప్పారు. మనం చేసిన పాపాలు ఇంకోటి ఏదో ఉంటుందని చెప్పాను ఏంటమ్మా?
చేసింది
పితరుల పాపాలు కూడా ఉంటాయమ్మా. ఓకే, మనం చేసిన మన వైపు తప్పులన్నీ యేసు రక్తం ద్వారా కడగబడ్డాం. దేవుడు ఆ గతాన్ని మర్చిపోయేలా చేశాడు. మరి రెండో అంశం ఒకటి ఉంది కదా,
చేసిన
ఇతరులు మనం చేసిన పాపాలు. మనం ఇది చేయగలుగుతాం, కానీ దేవుడు చాలా ఈ స్వభావం మార్చుకోవాలమ్మా. ఎలా అంటే, దేవుడు కనికరపన్నుడండి, నేను ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు. మరి పక్కన పాపం ఎందుకు క్షమించాము? మాట అర్థమవుతుందమ్మా? గతము ఏదైనా, నువ్వు చేసే తప్పులైనా, నీకు ఎవరైనా చేసిన అన్యాయమైనా, బాధైనా, నష్టమైనా, ఒక్క నిమిషం నా వైపు డిస్టర్బ్ చేయదు. నష్టమైనా నువ్వు క్షమిస్తేనే మనస్సే నీలోంచి బయటకు వచ్చినట్టు. ఏమొచ్చినట్టమ్మా?
క్షమిస్తేనే మనిషి
మనస్సే బయట మొదటి కుమారుడు వచ్చినట్టు. మొదటి కుమారుడు వచ్చిన తర్వాతే ఏ కుమారుడు వస్తాడు?
రెండో కుమారుడు ఫలం.
రెండో కుమారుడు అంటే అర్థం ఏంటి? ఓకే, ఎక్కడ ఫలం తెలుసా? మామూలు ఫలం కాదు. ఎక్కడ బాధింపబడ్డావో అక్కడ ఫలిస్తావు.
హల్లెలూయా.
ఓకే, ఇప్పుడు నేను ఎక్కడ ఏ ఏ ఏరియాలో బాధింపబడ్డానో అక్కడ నేను ఫలించాలంటే నేను ముందు ఏం చేయాలి అమ్మా? మర్చిపోవడం సులభమేనా మనిషికి? సులభం కాదు, అసలు అసాధ్యము, మర్చిపోలేడు. మరి ఏం చేయాలి?
మర్చిపోయేలాగా దేవుడు, మర్చిపోయేలాగా దేవుడు.
ఏంటమ్మా?
ఎలా చేస్తాడమ్మా దేవుడు? ఎలా చేస్తాడని చెప్పి మర్చిపోయేలా దేవుడు ఎలా చేస్తాడు? నీ ముందు మర్చిపో అని మర్చిపోయి నా దగ్గర రా అన్నాడా? మర్చిపోవడానికి ఏమైనా చేశాడు ఆయన? ఏం చేశాడు
క్రీస్తు యొక్క
అమ్మా? నువ్వు చేసిన పాపాలని క్రీస్తు రక్తం రెడీగా ఉంది కడిగేయడానికి. రెండు, వాళ్ళు నిన్ను బాధ పెట్టారు కదా, అదే క్షమాపణ నువ్వు కూడా ఇచ్చేయాలి. నేను ఎందుకు ఇవ్వాలండి అంటే సింపుల్ పాయింట్, నువ్వు చేసినప్పుడు మనం దేవుని ఏసైని బాధ పెట్టామా లేదా? ఏసై క్షమించాడా? మరి వాళ్ళు మనల్ని బాధ పెట్టినప్పుడు మనం క్షమించాలా లేదా? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలా అమ్మా?
ప్రేమించాలి.
అదేనా దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞ కొత్త నిబంధనలో?
అదే
అదేనా? ఇప్పుడు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. మరి నాకు నేనేం తప్పు చేసినప్పుడు నన్ను నేను అసహించుకుంటానా లేదా? అప్పుడు ఎవడన్నా నా పక్కన ఎవరైనా తప్పు చేసినప్పుడు అతను కూడా అసహించుకోవాలా నేను? ఏమా మరి దానికి ఏంటి? మరి దాని ముందు ఏంటి? అందుకే దేవుడు చెప్తున్న మాట, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు మీ పొరుగు వారిని అలా ప్రేమించండి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించడం పాత నిబంధన, అది పని చేయలేదు. పని చేసింది కానీ సంపూర్ణతలకు మనిషిని తేల. అందుకనే యోహాను సువార్తలో దేవుడు ఏం చెప్పాడంటే, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు కూడా మీ సహోదరుని అలా ప్రేమించండి, మీ ఇతరులను అలా ప్రేమించండి. యేసయ్య మనల్ని ప్రేమించాడు, డౌట్ ఏమైనా ఉందా? మనం తప్పులు చేసినప్పుడు క్షమించి ప్రేమించి క్షమించాడా లేకపోతే తప్పు ఎంచాడా?
ప్రేమించి క్షమించాలి.
మనకి ఎవరైనా ఏం చేసినప్పుడు మనం ఏం చేయాలి?
ప్రేమించి క్షమించాలి.
ఈ మాట ఒక అమ్మకి చెప్తే ఒక పాప ఏముందంటే, అన్న చెప్పినంత ఈజీ కాదన్నా అంది. ఓకే, నాకేం పోయింది, నీకు ఆశీర్వాదం ఎఫ్రాయిం రావాలంటే మనష్షే జరగాల్సిందే, చిన్న కొడుకు రెండో కొడుకు రావాలంటే మొదటి కొడుకు రావాల్సిందే. నేను అదే చెప్పా, కష్టమే అమ్మా కష్టమే. అందుకే యేసయ్య వచ్చాడు. యేసయ్య నువ్వు క్షమించలేవు మర్చిపోలేవు కాబట్టి దేవుడు మర్చిపోయేలా చేస్తాడని చెప్పాడు. నువ్వు ఆయన ఆశ్రయించాలి, యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. యేసయ్య నువ్వు నన్ను ఎలా క్షమించావో వీళ్ళని కూడా క్షమించే శక్తి నాకివ్వు, ఆలోచన నాకివ్వు, అనుభవం నాకివ్వు అని ప్రార్థించాలి. నువ్వు మీరు చెప్పినంత ఈజీ కాదన్నా అంది. ఓకే, నీకు ఆశీర్వాదం కావాలంటే క్షమించమ్మా, నీ గతాన్ని మర్చిపో. గతాన్ని మర్చిపోకుండా దాన్ని ఎంటేసుకొని ఎంత వరకు వస్తే ఎంత దూరం వెళ్ళమమ్మా. నేను మాట చెప్తున్నాను, గతాన్ని ఎంత వరకు భుజాల మీద వేసుకుంటామో ఆ మనిషి అక్కడి నుంచి ఎదగడు. ఇది సత్యము. మనష్షే బయటికి వెలిస్తేనే, యోసేపులోంచి మనష్షే బయటకు వచ్చాడు, తర్వాత ఆశీర్వాదం బయటకు వచ్చింది. నా మాట అర్థమవుతుందమ్మా?
అర్థమైంది.
ఏమైనా డౌట్ ఉందా? నేను 10 నిమిషాలే ప్రిపేర్ అయ్యా, 10 నిమిషాల్లో ముగించాలనుకుంటున్నాను. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త నేను ఆల్రెడీ చెప్పింది అమ్మా, యేసయ్య మనల్ని ఎలా ప్రేమించాడో మనం అలా ప్రేమించగలగాలి. మనష్షే ఈ రెండు అనుభవాలు మన ఎక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మన మైండ్లో పెట్టుకొని వెళ్ళాలి. మొదటిది ఏంటమ్మా? మనష్షే అంటే ఏంటి? గతం అంటే ఏమొస్తాయి?
అనేకమైన గుర్తుకొస్తాయి పాస్టర్ గారు.
ఫస్ట్ ఏం వస్తుందమ్మా? ముందు మనసంగా చెప్పాను.
కోపం కోపం వస్తుంది, బాధ వస్తుంది.
మన గతంలో ఏముంటాయమ్మా? మన పాపాలు ఉంటాయి. రెండు, ఓకే, ఎన్ని పాపం లిస్ట్ అదంతా. రెండోది ఏంటి? గతంలో ఇంకేముంటాయి?
మంచి
మనం ఏం చేయకపోయినా మనల్ని గాయపరిచారు అనేది కూడా ఉంటుందా గతం? ఈ రెండు మర్చిపోవాలి. ఈ రెండు మర్చిపోవాలంటే యేసయ్య రక్తమే. ఇంతకు మించి రక్షణ తప్ప మన మనస్సాక్షిని, మన మనసుని శుద్ధీకరించేది ఏమీ లేదు. యేసయ్య రక్తం మన మీద ప్రోక్షించబడితేనే మన గతంలోంచి మనం బయటకు వస్తాం. ఒక మాట చెప్తాను. జాయిస్ మేయర్ ఎంతమంది తెలుసమ్మా? జాయిస్ మేయర్ పెద్ద సేవకురాలమ్మా, తెలుసా? ఆమె చిన్నప్పుడు ఆమె జీవితంలో సంఘటన జరిగింది ఏంటంటే, అది వినడానికి అయ్యో పాపం ఎంత దారుణం అనిపిస్తుంది. చిన్న వయసు. ఆమె దేవుడి దగ్గరికి ఏ ప్రశ్న తెలియదంటే, నిజంగా నువ్వు దేవుడివైతే నాకెందుకు ఇలా జరగాలి? నేను చిన్నప్పుడు, నేను చిన్నపిల్లని, ఏ తప్పు చేశానని నాకు ఇది జరిగింది అనే ఆలోచనతో దేవుడి దగ్గరికి వెళ్ళింది. మొత్తానికి ఒక దైవజనుడి ద్వారా మారు మనసు పొందింది, దేవుని అంగీకరించింది. ఇప్పుడు జాయిస్ మేయర్ అనే పేరు దేవుడు ఎంత గొప్పగా వాడుకున్నాడో మరి యూట్యూబ్ కొడితే మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? నేను ఇంతకుముందు కూడా ఒక సాక్ష్యం చెప్పాను. నిన్న కూడా ఒక చిన్న ఒక బిడ్డ గురించి నేను పాస్టర్ గారితో మాట్లాడుతున్నాను. ఆ పాప ఏంటంటే నాతో పాటు పనిచేసింది. ఆమె చిన్నప్పుడు ఒక రాంగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం వల్ల ఆ వ్యక్తి ద్వారా ఈమె విపరీతంగా బాధ అనిపించింది. అయితే దేవుడు ఉంటే, ఈమె కూడా అంతే, దేవుడు ఉంటే నా జీవితం ఇలా ఎందుకు అయిపోయింది? ఒక క్రైస్తవురాలు ఇలా బాధపడుతుంటే దేవుడు ఆమెకి మినిస్టర్ చేసే అవకాశం ఇచ్చాడు. ఈ రోజు యూకేలో ఒక వ్యక్తిని పెళ్లి చేసుకొని అక్కడ ఇద్దరు ఉద్యోగం చేసి సంతోషంగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను? ఇంతకు ముందు ఇంకొక ఉదాహరణ చెప్పాను. చిన్నప్పుడు లైంగికంగా బాధించబడిన ఒక వ్యక్తి, ఒక ఆడబిడ్డ పెద్ద అయిన తర్వాత అదే గాయంతో ఎదిగింది, డాక్టర్ చదివింది. కానీ దేవుడు ఉంటే ఎలా నా పరిస్థితి ఉండేదా అనే ప్రశ్నలోకి వెళ్ళింది. ఈ రోజు దేవుడు ఆమెను పట్టుకున్నాడు, ఒక సేవకుని పెళ్లి చేసుకుని మంచి పరిచర్య చేస్తుంది. నేను ఎందుకు ఈ మాటలు ఉదాహరణ చెప్తున్నానంటే, నీ గతములోంచి నువ్వు బయటికి రాలేకపోతే నీ జీవితము అక్కడితోనే ఆగిపోయిందని నువ్వు గుర్తించు. నా మాట అర్థమవుతుందమ్మా? నువ్వు గతములో నువ్వు చేసిన పాపాలు నుంచి బయటికి రాలేకపోయినా, లేదా ఎదుటివాడు గాయం చేశాడనే చేదు మనసులో పెట్టుకుంటే, ఇదైనా మనసులో ఉన్నా నువ్వు గుర్తించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నా జీవితము ఆ రోజే అక్కడితో ఆగిపోయింది. సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ నా జీవితం ఎదగట్లేదు. ఇది గుర్తించాలి.
ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నానంటే, చాలా మంది జీవితాలు సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ ఎదుగుదల కనిపించదు. ఏ విధములుగా ఎదుగుదల కనిపించదు. ఎలా చెప్తున్నారండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? నేను మాట్లాడట్లేదు, వాక్యం చెప్తుంది. నేను ముగిద్దాం అనుకున్నా కానీ దేవుడు మళ్ళీ ఈ మాట గుర్తు చేస్తున్నాడు. ఎఫ్రాయిం, నీ జీవితం ఫలించాలంటే నీ గతాన్ని మర్చిపో. దేవుడు నువ్వు చేసిన పాపాలు మర్చిపోవడమే కాదు, రక్షణ పొందుకున్నానండి నేను ఇంతకు మించి ఏం మర్చిపోవాలి కాదు కాదు, నిన్ను గాయపరిచిన వాళ్ళు కూడా మర్చిపో. మర్చిపోతూనే నీలోంచి డబల్ బ్లెస్సింగ్, ఇంగ్లీష్లో ఎఫ్రాయింకి అర్థం ఏంటంటే డబల్ బ్లెస్సింగ్ అని ఉంది. నీలోంచి ఎఫ్రాయిము బయటికి రావాలి, డబల్ బ్లెస్సింగ్. ఎక్కడ అవమానపడ్డావో, ఎక్కడ ఓడిపోయావో అక్కడే నువ్వు ఆశీర్వదించబడాలంటే నీ గతాన్ని మర్చిపోవాలి. గతాన్ని ఎంట తెచ్చుకుంటే నీకే నష్టము. నేను ఒక మాట చెప్తానమ్మా, నిన్ను అనవసరంగా ఎవరైనా బాధ పెట్టారు, బాధ పెట్టారని నువ్వు బాధపడుతున్నావు. ఓకే, నువ్వు క్షమించలేకపోతున్నావు, బాధ పెడుతున్నావు, దానివల్ల నీకు నష్టమా వాళ్ళకి నష్టమా? ఓకే, రెండోది, నువ్వు క్షమించినంత మాత్రాన వాళ్ళు మారిపోతారని గ్యారంటీ ఉందా? లేదు. ఇది కూడా నేను సత్యం ముందే చెప్తున్నాను. మనము క్షమించినంత మాత్రాన ఎదుటి వారిలో మార్పు వస్తుంది అనుకోవద్దు. కానీ క్షమిస్తే ఒక దురాత్మని నువ్వు వదిలించుకున్నట్టు. నా మాట అంగీకరించాను. ఆత్మీయ మండలంలో జరిగేది నేను చెప్తున్నాను. క్షమించలేకపోవడము, అసూయ, ద్వేషము, దురాత్మలు. ఎలాంటి దురాత్మలు అంటే విగ్రహారాధనకి మించిన దురాత్మలు. ఒక మనిషిని కృషించిపోలే చేస్తుంది, కృంగదీసేస్తాయి, ఎదుగుదల కనిపించదు. ఈ మూడు ఎవరి జీవితంలో ఉండకూడదు. ఎండిన భూమిలా మారిపోతుంది, బీడు భూమిలా ఉంటుంది. అవన్నీ పోగొట్టడానికి ఆ సమస్త నీ అవమానాన్ని, నీ నిందని, నీ బాధని 2000 సంవత్సరాల క్రితమే ఆయన తీసుకున్నాడు.
హల్లెలూయా.
ఆయన తీసుకున్నాడు అని నువ్వు నమ్మగలిగితే నీలోంచి విడుదల వస్తుంది. నా మాట అర్థమవుతుందమ్మా? తెలుగులో ఈ మాట సరిగ్గా రాయలేదు. ఏంటంటే, క్రీస్తు శ్రమల్లో మీరు పాలు పంచుకున్నట్టయితే ఆయన మహిమలో కూడా పాలు పంచుకుంటావు అని రాసింది. కానీ ఇంగ్లీష్లో ఒరిజినల్ ట్రాన్స్లేషన్ ఏముందంటే, క్రీస్తు శ్రమలు నీ శ్రమలని నువ్వు నమ్మితే ఆయన ఎలా మహిమపరచబడ్డాడో నువ్వు అలా మహిమపరచబడతావు. ఆయన తిరిగి లేచాడా? మరణంలో ఉండిపోయాడమ్మా?
తిరిగి లేచాడు.
ఆరోహణమయ్యాడా లేదా?
అయ్యారు, వెళ్ళారు.
పరలోకంలోకి వెళ్ళాడా లేదా? అలాగే ఆ శ్రమ నేను అనుభవించాలి కానీ యేసయ్య అనుభవించాడు అని నువ్వు నమ్మి, యేసయ్య నువ్వు నా కోసమే చనిపోయావు అని అంగీకరిస్తే ఆయన శ్రమలు ఆల్రెడీ అనుభవించేశాడు. నీ బాధకై, నీ అవమానానికై, నీ నిందకై, నీ పాపానికై, నీ శాపానికై, నీ అనారోగ్యానికై, నీ నవ్వుల పాలైన అనుభవానికై ఆయన మొత్తము అనుభవించాడు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇది నమ్మితే నీలోంచి ఆ గతం అనే బంధకాలు విమోచింపబడతాయి. నా మాట అర్థమవుతుందమ్మా? ఈ రోజు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎవరు ఏ మనిషిని బట్టి గాయం హృదయంలో పెట్టుకోవద్దు. ఏ మనిషి చేసిన అన్యాయాన్ని బట్టి బాధని హృదయంలో పెట్టుకోవద్దు. మీరు అలా పెట్టుకోకుండా ఉండడానికి మొదట అడుగు వేస్తే మీ జీవితంలో అభివృద్ధి ఖచ్చితంగా చూస్తారు. ఈ మాట ప్రకారంగా
ఆమేన్.
మనష్షే లేకుండా ఎఫ్రాయిము రాడు. క్షమించబడ పాత గతాన్ని దేవుడి దగ్గర క్షమించమని అడగకుండా, ఎవరిని క్షమించాలో వాళ్ళని క్షమించకుండా ఎంత ప్రయత్నమైనా చేయి, ఎంత ప్రార్థన చేయి, ఖచ్చితంగా ఫలితము రాదు. జస్ట్ ప్రార్థన అవ్వడానికి ముందే పాస్టర్ గారు ఒక మాట మాట్లాడుతున్నారు. దేవుని అంగీకరించకుండా, వ్యక్తిగతంగా ప్రార్థన చేయకుండా, రక్షణలోకి వెళ్లకుండా ఎంత చేసినా ఎంత చేసినా, ఎంత అంటే ఎంతో ఎంత చేసినా కూడా ఆ ప్రార్థనకి ఆ జీవితానికి ఫలితం ఉండదు. ఏంటండి అలా ఎలా చెప్తారు? దేవుడు ప్రార్థన వినకుండా ఉంటాడా? నేను ఒక మాట చెప్తానమ్మా. రక్షణ లేకుండా, దేవునితో వ్యక్తిగత ప్రార్థన లేకుండా, దేవునితో సహవాసం లేకుండా మనము ప్రార్థించి సమస్యలకి పరిష్కారం తెచ్చుకుంటాం, ఏం తప్పులేదు. కానీ చిల్లు సంచిలో డబ్బులు వేస్తే ఏమవుతాయమ్మా కదా? అవునా కదా? మన ప్రార్థన కూడా తాత్కాలిక సహాయమే తప్ప పూర్తిగా పర్మనెంట్ గా సహాయము చేయలేదు. ఎందుకంటే ముందు దేవుడు చెప్పే మాట, నీ ప్రార్థన బట్టి కార్యాలు చేయను, నా మాట వింటే కార్యాలు చేస్తాను. ఇక్కడి నుంచి వెళ్ళే మనము గతాన్ని తీసుకెళ్లద్దు. ఏమైనా శ్రమించబడాల్సి ఉన్నాయా? యేసు దగ్గరికి వెళ్తాం, యేసు రక్తాన్ని ఆశ్రయిద్దాం. మన మనస్సాక్షిని కడుగుతుంది. ఇంకా పదే పదే గుర్తు చేస్తుంది సైతానం, వాటితో మాట్లాడాలి. యేసు రక్తము నా మనస్సాక్షిని శుద్ధీకరించింది, సైతానానికి నా మీద అధికారం లేదు. ఎవరన్నా క్షమించాలా? ఈజీగా క్షమించేయండి. మీరు ఎంత ఈజీగా వదిలేస్తారో మీలోంచి పరిశుద్ధాత్మ దేవుడు అంత ఈజీగా ఫ్లో అవుతాడు. కృష్ణా బ్యారేజ్ అందరికీ తెలుసు కదమ్మా. ఒక పక్క నీళ్ళు ఫుల్గా ఉంటాయి, ఇవతల పక్క ఎండిపోయి ఉంటుంది. ఎందుకని?
ఇక్కడ స్టాప్ చేసింది.
ఈ స్టాక్ చేయాలంటే ఏం చేస్తారు?
గేట్లేదు, గేట్లేదు.
ఆగిపోమంటే ఆగిపోతాయి నీళ్ళు, గేట్లు వేస్తారు కదా. మన ఆత్మ దేవునితో సంపూర్ణంగా నిండుందమ్మా. అది మన మనసులోకి వచ్చి, మన మనసులోంచి మన శరీరంలోకి వచ్చి మనకి ఆశీర్వాదకరంగా మారాలంటే మధ్యలో గేట్లు ఉన్నాయి. ఆ గేట్లే ఇప్పుడు నేను చెప్పిన గతం. గతం ఎలా పోద్దండి? నువ్వు మర్చిపోలేవు, యేసయ్య మర్చిపోయేలా చేస్తాడు. అందుకే దేవుడు మర్చిపోయేలా చేశాడు అని చెప్తున్నాడు యోసేపు. మనష్షే అంటే అర్థం ఏంటి? మర్చిపోవటానికి సింపుల్ గా ఉంది కింద, కానీ దేవుడు మర్చిపోయేలా చేశాడు. ఆయన ఎలా చేశాడంటే యేసయ్యని పంపించాడు. యేసయ్యని అంగీకరించావా నీ పాపాలు కడగబడతాయి. యేసయ్యని అంగీకరించావా నీకు వచ్చి నీకు నీ మీద వేసే నిందలు ఆల్రెడీ యేసయ్య అనుభవించాడు కాబట్టి అవి కూడా వదిలేసేయాలి. వెంటనే వెంటనే నీకోసం ఎఫ్రాయిము అనే డబల్ బ్లెస్సింగ్ రెడీగా ఉంది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. ఒక్క 2 నిమిషాలు. ప్రతి వారం 7 మాటలో దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి మనిషి లేకుండా ఎఫ్రాయిం రాదు. ఆశీర్వాదం పొందాలంటే గతాన్ని ఎంట తెచ్చుకుంటే ఎన్ని సంవత్సరాలు తెచ్చుకుంటావో అన్ని సంవత్సరాలు ఆశీర్వాదం అనే మాటలు మర్చిపోక.